Hi hello welcome back to Saiamrutha collections అండి. మళ్ళీ మీ ముందుకు వచ్చేసాము నైటీస్ కలెక్షన్తో. ఇది వచ్చేసి ఇక్కత్ కాటన్లో వచ్చేసింది, ప్యూర్ ఇక్కత్ కాటన్ అండి. మీకు వచ్చేసి థ్రెడ్ పైపింగ్ వస్తుంది విత్ బటన్స్ వచ్చేసాయండి. ఇది వచ్చేసి రెడ్ షేడ్లో ఉంది. రెడ్ కలర్కి క్రీమ్ కలర్ కాంబినేషన్తో ఇక్కత్ డిజైన్ వచ్చేసింది. ఇది వచ్చేసి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి సెట్ అయిపోతుందండి. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. ప్యూర్ ఇక్కత్లో వచ్చేసింది, చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది విత్ పైపింగ్. అండ్ ఇది వచ్చేసి మీకు పికాక్ బ్లూ కలర్కి వచ్చేసి వైట్ కలర్తో డిజైన్ వచ్చేసింది. కల్నేత షేడ్ అండి, బ్లాక్ అండ్ పికాక్ కలర్లో వచ్చేసింది. అండ్ ప్యూర్ కాటన్లో వచ్చేసింది. మీకు ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి సెట్ అయిపోతుంది. ఇది వచ్చేసి black and white colour ikat design వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు బ్లూ కలర్ అండి, స్కై బ్లూ కలర్కి వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ గ్రీన్ కలర్కి గ్రీన్ అండ్ బ్లాక్ కల్నేత షేడ్లో వచ్చేసి వైట్ కలర్తో మీకు ఇక్కత్ డిజైన్ వచ్చేసింది. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. బ్లూ నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూ కలర్కి వైట్ వైట్తో ఇక్కత్. ఈ ఇక్కత్ నైటీల కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ ఫిఫ్టీలో అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ నైటీ వచ్చేసి బాతిక్ డిజైన్లో వచ్చేసిందండి, పైపింగ్ మోడల్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో బాతిక్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. ఫుల్ లెంత్ వచ్చేస్తుందండి నైటీ వచ్చేసి, చాలా చాలా బాగుంది. జస్ట్ ఈ నైటీస్ కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. వీటిలో వచ్చేసి మీకు కలర్స్ మెరూన్ కలర్కి వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ ఇంకో డిజైన్లో వచ్చేసిందండి. ఇవన్నీ నెక్ ఓపెన్ నెక్ వచ్చేస్తాయి. అండ్ క్లాత్ వచ్చేసి చాలా థిక్గా ఉంటుంది. అండ్ వాష్ చేస్తే ఇంకా థిక్ అవుతుందండి. చాలా చాలా మన్నిగ్గా ఉంటాయి ఈ నైటీస్ యూస్ చేసే కొంది. అండ్ ఇది ఇది వచ్చేసి రెడ్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో మీకు పిక్ పైపింగ్ నెక్ వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి maroon colour and cream colour కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి మీకు క్రీమ్ కలర్కి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి ఎల్లో అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసాయి. ఇవన్నీ ఫోర్ హండ్రెడ్ రూపీస్లో ప్యూర్ కాటన్ అండి. అండ్ బాతిక్ డిజైన్ వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా మందంగా ఉంది. And red and white colour కాంబినేషన్లో కూడా వచ్చేసాయి. And pink colour and white colour కాంబినేషన్లో డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ చేసేసి. నెక్స్ట్ నైటీ వచ్చేసి మీకు కలంకారీ డిజైన్ వచ్చేసిందండి. రెడ్ కలర్లో వచ్చేసింది. మీకు ఇక్కడ అలా ఫ్రిల్స్ డిజైన్ వచ్చేస్తుంది. జస్ట్ ఇది ఫ్రాక్ మోడల్ అండి. మనం బయటకు వెళ్ళేటప్పుడు కూడా వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ మీకు వచ్చేసి వీటికి థ్రెడ్స్ కూడా వచ్చేస్తాయి. మనం ఇలా నాట్ వేసుకుంటే జస్ట్ ఫ్రాక్లా ఉంటుందండి. మనం ఎక్కడైనా బయటకు వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఫ్రాక్స్ ఫ్రాక్ డిజైన్లో వచ్చిన నైటీస్. అండ్ వీటిలో వచ్చేసి మీకు బ్లాక్ కలర్ అవైలబుల్గా ఉందండి. రౌండ్ నెక్ ఉంటుంది, ఇక్కడ ఫ్రిల్స్ వచ్చేస్తాయి. అండ్ మీకు వచ్చేసి థ్రెడ్స్ వచ్చేస్తాయి. అండ్ ఇది వచ్చేసి బాందిని డిజైన్లో black colour and red colour కాంబినేషన్లో వచ్చేసాయి ఇవన్నీ.
ఇది వచ్చేసి డార్క్ బ్లాక్ కలర్ పైన కలంకారీ డిజైన్ వచ్చేసిందండి. చాలా చాలా బాగుంది. ఇవన్నీ ఎక్సెల్స్ నుంచి డబుల్ ఎక్సెల్ సైజ్ వరకు సరిపోతాయండి. ఎక్సెల్ సైజ్ డబుల్ ఎక్సెల్ వరకు వస్తాయి. అండ్ ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. జస్ట్ వీటి కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. Frock model design. Next వచ్చేసి ఫ్రాక్ మోడల్ అనేది వచ్చేసి మీకు ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ వస్తుంది. ఎల్లో అండి, ఆరెంజ్ ఎల్లో కలర్లో వచ్చేసింది ఇది. And green colour white colour shibori design వచ్చేసింది. జస్ట్ షో కోసం మీకు బటన్స్ ఇచ్చేసారు అంతేనా. అండ్ మీకు థ్రెడ్స్ కూడా వచ్చేసాయి కట్టుకోవడానికి. ఇక్కడ ఫ్రిల్స్ వచ్చేస్తాయి. ఇదంతా ఫ్రాక్ మోడల్ నైటీస్ అండి. చాలా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా థిక్గా ఉందండి. ప్యూర్ కాటన్లో వచ్చేస్తుంది. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి ఇవి వచ్చేసి. అండ్ వీటిలో మీకు కలర్స్ వచ్చేసి brown and dark green colour కాంబినేషన్లో అండి. చాలా చాలా బాగుంది. అండ్ మీకు వచ్చేసి అక్కడక్కడ బాందిని లాగా కూడా డిజైన్ వస్తుంది. ఇవి వేర్ చేస్తే బాగుంటుందండి. సమ్మర్లో మీకు ఇంకా హ్యాపీగా అనిపిస్తాయి. ఇవి వేర్ చేసి బయటికి వెళ్ళడానికి కూడా కంఫర్టబుల్గా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్లో వచ్చేసింది. పింక్ కలర్ గ్రీన్ వైట్ కాంబినేషన్లో ఫ్రాక్ మోడల్లో వచ్చేసింది. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే ఈ నైటీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి మీకు వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఎక్సెల్ సైజులో అవైలబుల్గా ఉన్నాయండి. ఇవండి రౌండ్ నెక్లో వచ్చేస్తుంది. అండ్ పైపింగ్ అయితే చాలా నీట్గా ఉంటుందండి. పైపింగ్ కింద మీకు లేస్ కూడా వచ్చేస్తుంది. And blue and black colour కాంబినేషన్లో సూపర్గా ఉందండి. మిడిల్లో వచ్చేసి మీకు డిజైన్ వచ్చేసింది, క్రీపర్ డిజైన్ లాగా చిన్న చిన్న డిజైన్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఎక్సెల్ సైజులో అవైలబుల్గా ఉన్నాయండి. డబుల్ ఎక్సెల్ వరకు వస్తాయి, బట్ ఎక్సెల్ సైజులో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మీకు వచ్చేసి వీటిలో కలర్స్ వచ్చేసి మెరూన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చేసిందండి. ఇది వచ్చేసి ఆపోజిట్ ఆపోజిట్లో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మెరూన్కి ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చేస్తాయి. అండ్ ఇది వచ్చేసి మీకు రెడ్ కలర్ కాంబినేషన్ అండి. రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసాయి. రౌండ్ నెక్ కానీ పైపింగ్ కానీ చాలా నీట్గా ఉంటుందండి. లేస్ కానీ చాలా నీట్గా వచ్చేస్తాయి. జస్ట్ వీటి కాస్ట్ వచ్చేసి మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్. నెక్స్ట్ నైటీ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో వచ్చేసిందండి. మీకు వచ్చేసి నెక్కి స్క్వేర్ నెక్ వచ్చేస్తుంది. అండ్ మీకు థ్రెడ్ పైపింగ్ వచ్చేస్తుందండి. ఇక్కడ వచ్చేసి మీకు ఫ్రిల్స్ డిజైన్ వచ్చేసింది. ఇది వచ్చేసి పెసర్ గ్రీన్ పైన మ్యాంగో డిజైన్ సూపర్గా కనిపిస్తుందండి. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ఫుల్ లెంత్ వచ్చేస్తుందండి. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా చాలా బాగుందండి. పెసర గ్రీన్కి వచ్చేసి అండ్ నెక్స్ట్ నైటీ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో స్క్వేర్ నెక్లో వచ్చేసింది. ఫ్రంట్ బ్యాక్ మీకు స్క్వేర్ నెక్ వచ్చేస్తుంది. అండ్ ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్స్ అండి. ఇవి వచ్చేసి మీకు కలంకారీ డిజైన్ వచ్చేసింది. సమ్మర్కి చాలా చాలా బాగుంటాయండి ఇవన్నీ మీకు యూస్ చేసుకోవడానికి. ఇది వచ్చేసి maroon and cream colour green colour కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ నెక్స్ట్ నైటీ వచ్చేసి మీకు రెడ్ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చేసిందండి. ఇవన్నీ స్క్వేర్ నెక్లో అవైలబుల్గా ఉన్నాయి. డబుల్ ఎక్స్ఎల్ సైజులో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి navy blue and red colour combination, different design వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి క్రీమ్కి మీకు రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇలా ఆపోజిట్లో వచ్చేస్తాయి. ఇక్కడ వచ్చింది, కింద ఇటువైపు వస్తుంది. అలా డబుల్ డబుల్ కలర్స్ లాగా వచ్చేస్తాయి. అండ్ డబుల్ ఎక్స్ఎల్ సైజులో అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ డార్క్ అండి. చాలా బాగుంది కలర్ డిజైన్ కాంబినేషన్. మీకు గేరా కూడా ఫుల్గా ఉంటుంది, లెంత్ కూడా ఫుల్గా ఉంటుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజులో అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చి maroon and green colour, black colour కాంబినేషన్లో వచ్చేసింది. జస్ట్ ఈ నైటీస్ వచ్చేసి మీకు ఫోర్ ఫిఫ్టీకి అవైలబుల్గా ఉన్నాయండి, ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్లో. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ చేసేసి. నెక్స్ట్ నైటీ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో ఉందండి. పైపింగ్ వస్తుంది, రౌండ్ పైపింగ్ వచ్చేసింది. అండ్ మీకు ఇక్కడ వచ్చేసి లేస్లా వస్తుంది పైపింగ్ వచ్చేసి. అండ్ పింక్ కలర్లో ఇక్కత్ మోడల్లో వచ్చేసిందండి. డిజైన్ వచ్చేసి చాలా చాలా బాగుంది. ఇక్కత్ మోడల్లో వచ్చేసాయి. ఇది డబుల్ ఎక్స్ఎల్, త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సెట్ అవుతుంది. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ కాటన్లో వచ్చేసిందండి. డిజైన్ కూడా చాలా బాగుంది. మీకు అమృత సాయి కలెక్షన్లో మీకు ఫ్యాబ్రిక్ గురించి చెప్పవసరం లేదు, చాలా చాలా బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి, డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో ఉంది. ఇది వచ్చేసి పెసర్ గ్రీన్ కలర్లో వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఇండియన్ రెడ్ అండి. ఇది వచ్చేసి ఇండియన్ రెడ్లో వచ్చేసింది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉన్నాయి ఇవన్నీ వచ్చేసి మీకు. And next night and next nighty వచ్చేసి మీకు ఇది పెసర్ గ్రీన్లోనే డార్క్ పెసర్ గ్రీన్ కలర్ వచ్చేసిందండి. ఇది వచ్చేసి సంపెంగ కలర్లో వచ్చేసింది. ఈ ఫైవ్ నైటీస్ మీకు ఈ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో. జస్ట్ వీటి కాస్ట్ వచ్చేసి మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ చేసేసి. మా కలెక్షన్ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి.